ఉర్దూఘర్ కు మహర్దశ లభించేనా? ఏఏపి జునేద్ ఆవేదన. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఉర్దూఘర్ కళ్యాణ మండపానికి మహర్దశ ఎప్పుడు అని పేద మైనారిటీ ప్రజలు ఎదురుచూస్తున్నారని ఆమ్ ఆద్మీ పార్టీ సీనియర్ నాయకులు జునేద్ అహ్మద్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉర్దూఘర్ ఒకప్పుడు కలకలలాడేదని, నేడు వెలవెలబోతున్నదని, ఎన్నో మంచి కార్యక్రమాలకు ఆశ్రయంగా నిలిచిన ఈ కళ్యాణ మండపం నేడు శిథిలావస్థలో నిలిచి చుట్టూ చెత్తా చెదారం, పిచ్చి మొక్కలు, చెట్లు పెరిగి కళావిహీనంగా తయారైందని, అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా మారింది అని, ప్రభుత్వాలు మారినా దీనిని పట్టించుకునే నాదుడే లేడని అన్నారు. రానున్న రోజుల్లో అయినా స్థానిక ప్రభుత్వం వెంటనే దీనిపై చర్యలు చేపట్టాలి అని, లేని పక్షంలో ప్రజలు గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి పట్టిన గతే కాంగ్రెస్ ప్రభుత్వానికి పడుతుంది అని చెప్పారు.
నేను జునేద్ అహ్మద్ ఖలీల్, ఆమ్ ఆద్మీ పార్టీ సీనియర్ నాయకులు. ఈరోజు బోధనలో గల ఉర్దూ హాల్ పరిస్థితిపై ప్రజల ముందుకు నేను నిజా నిజాలు నిజాలు ముందుకు తీసుకొస్తున్నాను. గత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో బషీరుద్దీన్ బాబు ఖాన్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ ఉర్దూ హాల్ కట్టడం జరిగింది. ఆ కట్టిన తర్వాత ఆ తర్వాత ఈ దీన్ని మెయింటెనెన్స్ చూడాల్సింది కరెక్ట్గా చూడనందువలన ఈ బిల్డింగ్ మొత్తం కొలాప్స్కి బాగా భూత్ బంగ్లా లెక్క మారిపోయింది. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే షకీల్ ఆమీర్ గారు ఈ ఉర్దూ హాలుకు రెండు కోట్ల రూపాయల శంకుస్థాపన శిలాఫలకం అనేది ఇక్కడ ఫిక్స్ చేయడం జరిగింది. మీ ముందుకు తీసుకొస్తున్నాను చూడండి. అంచనా విలువ ఇరవై లక్షలు రెండు వందల లక్షల రూపాయలు. తేదీ పదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాడు ఇక్కడ శిలా పథకం ఇన్స్టాల్ చేయడం జరిగింది. కానీ ఆ తర్వాత ఒక్క పైసా కూడా దీనిపై పెట్టడం జరగలేదు టీఆర్ఎస్ ప్రభుత్వం తర్వాత. ఎమ్మెల్యే షకీల్ ఆమీర్ గారు బోధన్ పట్టణ అభివృద్ధిపై ఎలాంటి పని చేయ చేయకపోవడం వల్ల అతనికి ఇక్కడ ఆ, ల- ఓడిపోవడం అనేది ముందుకొచ్చింది. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఆ, నడిచినప్పుడు కాంగ్రెస్ కీలక నాయకులు మాతోటి ఇక్కడ ధర్నాలకు కూర్చున్నారు, ఈ దీని అభివృద్ధి కోసం, ఉర్దూ హాల్ అభివృద్ధి కోసం. టీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు వచ్చి ఈ వచ్చిన తర్వాత మరి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు, మీ పార్టీ నాయకులు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ధర్నాలు చేసిరు కదా, మరి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనికి అభివృద్ధి చేస్తానన్న ఆలోచన మీకు ఎందుకు రాలేదు? మరి మీరు వచ్చిన తర్వాత ఏ పా- ఏ కమిటీని అయితే మీరు నియమించారో ఆ కమిటీ ఇంతవరకు ఎంఆర్ఓ సార్ దగ్గరికి వెళ్ళి ఎలాంటి ఆ, ఆర్డర్ కాపీలు తీసుకోలేదు, ఎలాంటి అభివృద్ధి ముంగట రాలేదు. మీరు పదిహేను లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి ఒక రూపాయి ఇంతవరకు దీనికి చేయలేదు. ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్ గారు వచ్చి ఇక్కడ కూడా వచ్చి, అదే విధంగా హైదరాబాద్ ఉర్దూ అకాడమీ నుండి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ సీనియర్ టీం వచ్చి ఇన్స్పెక్షన్ చేసి మేము ఐదు పది రోజుల్లో దీనిపై చర్చ చేసి వెంటనే నిధులను మేము రిలీజ్ చేస్తాం, అభివృద్ధి చేస్తామని మాట ఇచ్చి చెప్పి వాళ్ళు కూడా మర్చిపోయారు. ఆ కాలంలో బషీరుద్దీన్ బాబు ఖాన్ గారు పేదల పిల్లల పెళ్లిళ్లకు వాళ్ళ ఖర్చులు ఎలాంటి కావద్దన్న ఆలోచనతో ఈ ఉర్దూ హాల్ కట్టడం జరిగింది. ప్రైవేట్ ఫంక్షన్ హాల్ల ఖర్చులు వాళ్ళు ఓర్చుకోలేరు, వాళ్ళు కట్టలేరు. కాబట్టి పేదోళ్లకు, అన్ని వర్గాల వారికి, అన్ని కులాల పేదోళ్లకు ఇది ఉపయోగపడాలన్న కట్టారు. కట్టిన తర్వాత దీనికి తగ గతి పట్టింది. అందుకోసమే అప్పుడు కూడా మేము ఇక్కడ మ్యాజిక్ షో కూడా చూడ చూడడానికి వస్తుంటే, లేకుంటే ఎన్నో చి- పార్టీల వాళ్ళ పార్టీ ప్రోగ్రామ్స్ జరుగుతుండే, ఈవెంట్స్ జరుగుతుండే, లే- మన పోయెట్స్ షాయరీ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ షాయరీ ప్రోగ్రామ్ కూడా జరుగుతుండే. అవన్నీ ఇక్కడ ఆగిపోయినాయి. కాబట్టి ఇది చాలా అవసరం అన్నట్టు ఈ సంస్థని, ఈ బిల్డింగ్ని, ఈ ఉర్దూ హాల్ని కాపాడుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. పట్టణ ఏమో అభివృద్ధితోనే ఇక్కడ సాధ్యం. అభివృద్ధి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావాలా, ప్రభుత్వ సంస్థలు డెవలప్మెంట్ కావాలా, స్కూల్స్ డెవలప్మెంట్ కావాలా. అప్పుడే ఇక్కడ రెవెన్యూ పెరుగుతుంది, ఇక్కడ ఎసెట్స్కు వాల్యూ వస్తుంది, ఇక్కడ రియల్ ఎస్టేట్ పెరుగుతుంది. మా పిల్లలకు, మా బోధన్ పట్టణ ప్రజల పిల్లలకు రాబోయే రోజుల్లో ఫ్యూచర్ అనేది ఉంటుంది. అభివృద్ధి చేయలేకపోతే మళ్ళీ మనము నష్టపోతున్నాం, రాబోయే రోజుల్లో మన పిల్లలు కూడా నష్టపోతారు. బోధన్ పట్టణ ప్రజలకు ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున నేను దయచేసి కోరుకుంటున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కళ్ళు తెరచండి, మీరు ప్రశ్నించండి, అభివృద్ధి కోసం మాట్లాడండి. మనం ఈ రాజకీయ నాయకులు మనపై రాజులు కాదు, మన సేవకులు వీళ్ళు. వీళ్ళకు ప్రశ్నిస్తేనే మన అభివృద్ధి జరుగుతుంది. మనకు అభివృద్ధి చేయకపోతే వాళ్ళ అవసరం లేదు. ఈ రోజు మనం కష్టపడి ఎన్నో సంవత్సరాల నుంచి నిలబెట్టుకున్న బిజినెస్ కొలాప్స్ అవుతుంది. దాని గురించి మనం ఆలోచించాలా. సుదర్శన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా, సార్, మీరు రాబోయే రోజుల్లో మీరు ఎలక్షన్ కూడా నిలబడే ఆ, క- కల్పించడం లేదు. ఈసారే మీకు లాస్ట్ టైం మీకు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది. కానీ మీరు పోయే ముందు ఈ అభివృద్ధి పనులు చేస్తే బోధన పట్టణ ప్రజలు మిమ్మల్ని జ్ఞాపకం పెట్టుకుంటారు. చేయలేకపో మీరు ఏ ఏం చేసిపోయిండో అన్న చెడ్డ పేరు తీసుకొని వెళ్తారు. దయచేసి మీరు నా మాటను అర్థం చేసుకుంటారు కాబట్టి నేను ఎత్తిన ఈ సమస్యలు వెంటనే మీరు పరిష్కరించాలా, ఇమీడియట్గా దీనిపై ఎలాంటి ఒక సొల్యూషన్ తీసుకురావాలా. బోధన్ పట్టణ మైనారిటీ పేదలకు ఉపయోగపడే ఈ షాదీఖానాను మళ్ళీ ఉపయోగంలో తీసుకొస్తారని ఆశిస్తున్నాను. జై హింద్, జై ఆమ్ ఆద్మీ.